Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ భూమి ప్రేమని అర్థం చేసుకుంటారు. తను ఎంతగా చీకొట్టినా నువ్వు భార్యవు కాదు అన్నా తను మాత్రం తన కోసం ఎంత కష్టపడింది అన్నది తెలుసుకొని భూమి వైపు ప్రేమగా చూస్తారు. ఎందుకు భూమి నేనంటే నీకు అంత ప్రేమ? నీకు నేను ఏం చేశాను? చీకొట్టాను, కానీ నువ్వు మాత్రం నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు, ఎందుకంత ప్రేమ అనగానే, బావా ఈ ఊరు వచ్చినప్పుడు నేను ఒక గూడెం అమ్మాయిని, కానీ నన్ను ప్రేమించారు, నన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవాలనుకున్నారు. కానీ మన ప్రేమకి ఎన్నో అడ్డుగోడలు వచ్చాయి. అయినా మన బంధం ఇలాగే ఉంది అంటే మన బంధానికి అర్థమేంటి బావా? ఆ దేవుడు కలిపిన బంధం. అలాంటి బంధాన్ని ఏ ఆడపిల్ల కూడా కనీసం కల్లో కూడా వద్దనుకోదు. నువ్వు నా బంగారం బావా, నేను తప్పించి మీ జీవితంలో కానీ మీరు కన్నెత్తి కానీ ఎవరిని చూడరు. అలాంటి నా గగన్ బావా మీరు, మిమ్మల్ని నేను ఎలా వదులుకుంటాను అని అంటుంది. భూమిని హత్తుకుంటారు. భూమి నన్ను క్షమిస్తావా అని అంటారు. మనలో మనకి క్షమాపణ ఎందుకు బావా, మీరు రెస్ట్ తీసుకోండి, నేను భోజనం తీసుకొస్తాను అని చెప్పి భూమి కిందికి వస్తుంది. శారద భూమి చేతులు పట్టుకొని, అమ్మ కోడలంటే ఇంటి మహాలక్ష్మి అంటారు, కానీ నువ్వు మా ఇంటి దేవతవి అనగానే, అదేంటత్తయ్యా అలా అంటారు? ఇది మన ఇల్లు, మన ఇంట్లో ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు అది సాల్వ్ చేయాలి కదా అని అంటూ ఉంటుంది భూమి. ఇది ఇలా ఉండగా శివ చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో పూర్ణి వచ్చి, శివ ఏమైంది ఇంతగా ఆలోచిస్తున్నావు? పొద్దున త్వరగా కాలేజీకి వెళ్ళిపోయావు, కానీ కాలేజీలు లేవు, ఏమైంది అనగానే, పూర్ణి నన్ను ప్రశాంతంగా ఆలోచించుకోనివ్వు అనగానే, ప్రశాంతంగా నేను ఆలోచించుకోనివ్వటం లేదా? మనకి ఇంకొక 10 రోజుల్లో ఎగ్జామ్స్ అని నీకు గుర్తుందా అనగానే, గుర్తుందిలే పూర్ణి నువ్వెళ్ళు అని అంటారు శివ. ఈలోపు ఇక అటువైపు బిందు ఫోన్ చేస్తుంది. బిందుకు చెప్తారు, బిందు లేట్ లేకుండా మనిద్దరం పెళ్లి చేసుకోవాలి, మా భూమి అక్కకి నిజం చెప్తాను అని అంటారు. భూమి వదినికి నిజం చెప్పొద్దు, మనిద్దరం పెళ్లి చేసుకున్నాక ఇంటికి వద్దాము, అప్పుడు మా అపూర్వ అత్తయ్య ఖచ్చితంగా ఏం చేస్తుందో చూస్తాను అని చెప్పి అంటుంది బిందు. ఇక బిందు గోడ దూకి బయటికి వస్తుంది. ఈలోపు శివ స్కూటర్పై బిందుని గుడికి తీసుకుని వెళ్తారు. ఇది ఇలా ఉండగా ఎస్పీ సూర్య కోపంతో రగిలిపోతూ, నా ఉద్యోగమే ఊడగొట్టేలా సస్పెండ్ చేస్తావా భూమి? ఇన్ని రోజులు గగన్ ఒక్కడే నాకు శత్రువు అనుకున్నాను, కానీ నువ్వు కూడా నా శత్రువే. మీ ఇద్దరిని నేను ఏ రకంగా ఇబ్బంది పెట్టాలో ఆ రకంగా ఇబ్బంది పెడతాను అని అనుకుంటారు. ఈలోపు అపూర్వ ఫోన్ చేస్తుంది. అపూర్వ గారు అనగానే, ఏంటి సూర్య గారు భూమి అలా చేసిందని బాధపడుతున్నారా? కానీ మీరు వాళ్ళిద్దరికీ నొప్పి రావాలి అంటే ఆ కృష్ణప్రసాద్ని అరెస్టు చేసి జైలుకి తీసుకువెళ్ళండి అనగానే, ఇప్పుడు నేను సస్పెండ్ అయ్యాను కదా అనగానే, ఓ మీకు అక్కడ తెలిసిన పోలీసులు ఉంటారు కదా, వాళ్ళతో కేపీని అరెస్టు చేయించండి అనగానే, ఏమో అదంతా పక్కన పెట్టండి అపూర్వ గారు, భూమి దగ్గర తగిన సాక్ష్యాలు ఉన్నాయని చెప్తుంది. ఆ తగిన సాక్ష్యాలు ఖచ్చితంగా కోర్టుకి సబ్మిట్ చేస్తే అప్పుడు కేపీ విడుదలవుతాడు కదా, అప్పుడు తప్పు చేసిన వారు తెలిసిపోతుంది కదా అనగానే, అవుననుకో నిజంగా ఆ సాక్ష్యం ఉందని మీరు అనుకుంటున్నారా అనగానే, భూమి ఆ విషయంలో అబద్ధం చెప్పదు, దాచదు. భూమి దగ్గర సాక్ష్యం ఉందని తెలుసు. ఆ సాక్ష్యం తెలిస్తే గాని అప్పుడు కేపీ గురించి ఆలోచిస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. అంటే భూమి కెమెరా ఉందని సూర్యకి చెప్పిందా? కెమెరా ఇప్పుడు లేదు కదా, ఎలాగోకలా దాన్ని నాశనం చేశాను కదా అని అనుకుంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా ఇక శారద దగ్గరికి వస్తుంది భూమి. అత్తయ్య గుడికి వెళ్తున్నాను అనగానే పూర్ణి అంటుంది, నేను కూడా వస్తాను భూమి అనగానే, నువ్వు కూడా వస్తావా, ఇంతకీ శివ ఏడి అనగానే, ఏమో భూమి మీ తమ్ముడికి చాలా చాలా పనులు ఎక్కువైపోయాయి, 10 రోజుల్లో ఎగ్జామ్స్ అనగానే ఇక గగన్ అంటారు, భూమి అమ్మ ఇద్దరు 10 రోజుల్లో ఎగ్జామ్స్ అయిపోయాక వీళ్ళిద్దరికీ పెళ్లి ముహూర్తాలు పెట్టించాలి, మనమందరం పూర్ణి శివ పెళ్ళిని అంగరంగ వైభవంగా చెయ్యాలి అనగానే, సరే బావా పూర్ణి ఎగ్జామ్స్ అన్నావు కదా నువ్వు చదువుకో, అలాగే శివాకి ఫోన్ చేసి ఇంటికి రమ్మంటాలే అని చెప్పి భూమి గుడికి వస్తుంది. కరెక్ట్గా శివ అలాగే బిందు గుడిలో పంతులు గారితో మాట్లాడుతూ ఉంటారు. ఓ దొంగ పెళ్ళా, పెళ్ళి మీ ఇద్దరికి చేస్తాను కానీ మీ ఇద్దరు నా పేరు మాత్రం చెప్పొద్దు, ఇక్కడి నుండి వెళ్ళిపోయాక ఇదిగో నీకెన్ని సంవత్సరాలమ్మా అని అంటారు పంతులు గారు. నాకు 21 అని అంటుంది ఇటువైపు బిందు. నాకు 23 అని అంటారు శివ. ఓ ఇద్దరికి మైనార్టీ తీరింది కదా, కానీ మీ ఇద్దరికి పెళ్లి చేశాక పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అనగానే సరే పంతులు గారు అని అంటుంది బిందు. వాళ్ళిద్దరికీ దగ్గరుండి పంతులు గారు ఇక పెళ్లి చేస్తూ ఉంటారు. కరెక్ట్గా భూమి అదే గుడికి వచ్చి ప్రదక్షిణాలు చేస్తూ ఇక పంతులు గారి దగ్గరికి వస్తుంది. పంతులు గారు అక్కడ లేకపోయేసరికి ఇంకొక పంతులతో అర్చన చేస్తూ ఉండగా పక్కకి తిరుగుతుంది. అక్కడ వెనక నుండి శివ, బిందు ఇద్దరు కనిపిస్తారు. ఏంటి ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేస్తారా అని అనుకుంటుంది భూమి. ఇక అర్చన పూర్తయ్యాక వచ్చి చూసేసరికి శివ, బిందు కనిపిస్తారు. శివ, నువ్వేంటి బిందు అనగానే, వదిన అనగానే అక్క అని అంటారు. ముందు లెగవండి, మీ ఇద్దరు ఏంటి గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారు, మీకేమైంది అని అంటుంది. ఇక జరిగిందంతా శివ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. అటువైపు పూర్ణిని ప్రేమిస్తుందేమోనని తను అనుకున్న దంతా అబద్ధమని అర్థమవుతుంది. బిందు శివ ప్రేమించుకుంటున్నారని, పూర్ణి శివాని ప్రేమిస్తుందని, కానీ శివ బిందునే ప్రేమిస్తున్నాడని తెలుసుకొని చాలా బాధపడుతుంది. గగన్ బావ, అత్తయ్య, పూర్ణి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. నా తమ్ముడు ఇంటి అల్లుడుగా సకల సుఖాలు అనుభవిస్తాడనుకున్నాను, కానీ భగవంతుడు ఇంకొకటి రాశాడా, వీళ్ళిద్దరి ప్రేమని నేను కాదనలేను కదా అని చెప్పి ముందు మీ ఇద్దరు లెగవండి, పంతులు గారు పెళ్ళి ఆపేయండి అని అంటుంది భూమి. ఇద్దరు పక్కకొస్తారు. చూడండి, ఇలా దొంగ పెళ్లి చేసుకోవడానికి మీరు నా తమ్ముడుగా వచ్చావా? చూడు, బిందుని ప్రేమించావు. కొన్ని రోజుల్లో మీ చదువు పూర్తవుతుంది. అప్పుడు బావని అలాగే అటువైపు మావయ్యని అత్తయ్యని అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకోవాలి శివ. కానీ నువ్వు ఇలా చేస్తే ఎలా అనగానే, అక్క మా ప్రేమని నువ్వే గెలిపించాలి, నీ మీదే మా ఆధారపడి ఉంది అని చెప్పి అంటారు శివ. సరే మీ ఇద్దరూ నాతో పాటు రండి, బిందు నువ్వు వెళ్ళిపో, మావయ్య పరువు ఖచ్చితంగా అపూర్వ తీయాలనుకుంటుంది. ఇప్పుడు నిన్ను అడ్డం పెట్టుకొని ఇటువైపు రెండు కుటుంబాల జీవితాలతో ఆడుకుంటుంది. మీ ఇద్దరి పెళ్ళి నేను చేస్తాను, శివ నాతో పాటు రా అని చెప్పి తీసుకుని వెళ్తుంది. బిందు దొంగచాటుగా ఇంటికి చేరుకుపోతుంది. ఇది ఇలా ఉండగా నక్షత్ర చాలా సంతోషంగా ఇంటికి చేరుకుంటుంది. ఇంతలో మీరా, అమ్మ నక్షత్ర అప్పుడే వచ్చేసేవేంటి, చెర్రీ ఏడి అని చెప్పి అంటుంది. అత్తయ్య చెర్రీ చెర్రీ అనేలోపు అమ్మ ఇదిగో అని అంటారు చెర్రీ. ఒరే ఇంకొక 4 రోజులుండొచ్చు కదా, ఇక్కడ ఏముంది అనగానే ఇంతలో అపూర్వ వెనక్కి తిరిగి చూస్తుంది. ఇటువైపు నక్షత్ర షాక్ అవుతుంది. చెర్రీ నువ్వు అనగానే, నక్కి నీ గురించి పూర్తిగా నాకు తెలిసిపోయింది, అందుకే వీళ్ళకెవరికీ చెప్పటం లేదు అనగానే, అమ్మో వీడు ఎలా బ్రతికాడు, నిన్ను లోయల్లోండి కిందికి తోసేశాను కదా అని అనుకుంటుంది నక్షత్ర. ఇక అపూర్వ, అమ్మ నక్షత్ర వచ్చేసావా అనగానే మమ్మీ వచ్చేసాను అని చెప్పి ఇక అక్కడి నుండి లోపలికి వెళ్తుంది. గోరింటాకు అపూర్వ, ఏమైందే ఇంత కోపంగా ఉన్నావు? వాణ్ణి చంపేసి వస్తావేమో అనుకున్నాను, కానీ వాడు మరింత హుషారుగా ఉన్నాడు అనగానే మమ్మీ చంపాలని లోయల్లోకి తోశాను, వాడు ఎలా వచ్చాడో అర్థం కావటం లేదు అనగానే ఆ అమ్మాయి వాడు ఎలా వస్తాడేంటి, వాడు ఎప్పుడు చదువుకున్నాడు, కొండల మీద నుండి గుట్టల మీద నుండి ఈదుకుంటూ ఇక చెరువుల్లో తిరిగేవాడు చిన్నప్పటి నుండి చెర్రీగాడు, స్విమ్మింగ్ పూల్లో కూడా చాలా ఫాస్ట్గా ఈత కొడతాడు, నువ్వు లోయల్లో తోసేస్తే వాడు హ్యాపీగా ఈదుకుంటూ వచ్చేశాడు, అయినా ఇంకొక ప్లాన్ అయ్యమ్మాయి అని అంటుంది గోరింటాకు. చూడు నక్షత్ర, ఇప్పట్లో నువ్వు ప్లాన్లేవి వెయ్యొద్దు, ఆ చెర్రీగాడు నీపై కక్ష కట్టాడు, ఖచ్చితంగా వాడు నీ గురించి బావకి చెప్తాడు. ఇప్పుడిప్పుడే ఆ గగన్ అలాగే భూమి కలవబోతున్నారు, వాళ్ళిద్దరూ కలిసి ఆస్తిని అడక్కముందే ఆస్తి మొత్తం నీ పేరు మీద రాయాలి. అందుకే మీ నాన్న దగ్గర నువ్వు ఎప్పటికీ సౌమ్యంగానే ఉండు. ఆస్తి మొత్తం మీ నాన్న దగ్గర నుండి నీ వరకు చేరిపోతే ఇక చెర్రీ కాదు, మీరా కాదు, కేపీ కాదు, వీళ్ళెవరి గురించి నేను ఆలోచించను అని అంటుంది. మమ్మీ నువ్వు ఆస్తి కోసం ఆలోచిస్తున్నావు, నాకు గగన్ బావ కావాలి అనగానే అమ్మాయి గగన్ మనసులో నువ్వు లేవు, ఎందుకంటే ఆ భూమి చాలా తెలివైంది, గగన్కి చాలా అంటే చాలా దగ్గర అయిపోతుంది అని అంటుంది గోరింటాకు. చెంప పగలగొట్టి అది దగ్గర అయిపోతే నేను ఇంకా దగ్గర అవుతాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక నక్షత్ర, పిన్ని నువ్వు బాధపడద్దు, అది ఇలాగే అంటుంది, కానీ ఇప్పుడు మనం ఆస్తి విషయంలో ఒక అడుగు ముందుకు వెయ్యాలి. బావని ఏ రకంగా చేస్తే ఆస్తి రాస్తాడు అనగానే అమ్మాయి నీకు తెలియని ట్రిక్కులా అని అంటూ ఉంటుంది గోరింటాకు. ఇది ఇలా ఉండగా పూర్ణి పరుగు పరుగున వచ్చి, శివ ఎక్కడికి వెళ్ళావు, భూమి గుళ్ళో కనిపించాడా అని అంటుంది. అవును అని చెప్పి, శివ ఇంకొక 10 రోజుల్లో మీకు ఎగ్జామ్స్, నువ్వు చదువుకోవాలి, మంచి జాబ్ కొట్టేయాలి, అప్పుడే ఎవరికైనా గౌరవం ఉంటుంది. ఏ బావా నువ్వు ఇంట్లో ఇటువైపు శివాని పూర్ణికిచ్చి పెళ్లి చేసి నువ్వు కూడా ఇల్లరికం అల్లుణ్ణి నా తమ్ముని చేయాలనుకుంటున్నావా, కుదరదు బావా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. భూమి నువ్వేనా మాట్లాడుతున్నది అనగానే నువ్వు నన్ను అప్పుడు తాలిబొట్టు కింద పడేసి పెళ్లి చేసుకోకుండా వచ్చేసావు బావా, ఎందుకు? ఇల్లరికం అల్లుడు కాకూడదనే కదా, అందుకే నా తమ్ముడిని అలా మీరు చేసుకోవడానికే పూర్ణి నువ్వు ప్లాన్ వేశారేమో అనగానే ఏ భూమి ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటారు శారదా. అత్తయ్య పూర్ణి అలాగే శివ చదువుకోవాలి, మంచి జాబ్స్ చేయాలి, అలాగే వాళ్ళ మనసుకు నచ్చిన పెళ్లి చేయాలి. ఇదే మీ భూమి అనుకుంటుంది అనగానే, భూమి నువ్వు చాలా తెలివిగా ఆలోచిస్తున్నావు, నిజమే, ఇల్లరికం అల్లుడు కాదు, వాళ్ళిద్దరికీ జాబ్స్ వస్తే ఎక్కడైనా వెళ్ళి సెటిల్ అవని, నాకేమీ నష్టం లేదు అని అంటారు. బావా నువ్వు నీకు నిజం తెలీదు, నిజం తెలిస్తే గుండె పగిలిపోతుంది. పూర్ణిని శివ ప్రేమించలేదు, శివ బిందు ప్రేమించుకుంటున్నారు. పూర్ణికి మంచి సంబంధం తీసుకురావాలి, అలాగే శివకు కూడా లైఫ్ సెటిల్ చేయాలి అని అనుకుంటుంది భూమి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.